హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఇడ్లీ రవ్వ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మీ అందరి ఇళ్ళల్లో రేషన్ బియ్యం ఉంటాయి కదా, రేషన్ బియ్యం కొన్ని 1 కేజీ తీసుకోండి మినిమం. ఫస్ట్ టైం కాబట్టి 1 కేజీ తీసుకొని దీంట్లో వడ్లు అవి రాళ్ళు ఉంటాయి కదా, మొత్తం తీసుకొని ఒక 2 అవర్స్ నానబెట్టుకోండి. మొత్తం మంచిగా ఒక 4 టైమ్స్ కడిగిన తర్వాత నానబెట్టుకోండి. ఒక 2 అవర్స్ తర్వాత మళ్ళీ చూద్దాం దీన్ని, ఓకేనా? ఇదిగోండి శుభ్రంగా 2 అవర్స్ అయిపోయినాయి. ఇదిగో చూసారుగా ఎలా ఉన్నాయి తెల్లగా. నేను 4 టైమ్స్ కడిగాను, కడిగిన తర్వాత నానబెట్టుకున్నాను. ఇదిగోండి ఇలా మంచిగా నీట్గా ఉంటాయి. 2 అవర్స్ అయిపోయింది కాబట్టి 2 అవర్స్ వీటిని అంతా పోవాలన్నమాట. ఇలా లేకపోతే కనుక మీరు క్లాత్లో కూడా వేసుకోవచ్చు. కాటన్ క్లాత్లో శుభ్రంగా వాష్ చేసిన దానిలో వేసుకుంటే వాటర్ మొత్తం వెళ్ళిపోతాయి కిందకి. ఒక 1 డే సరిపోతుంది. ఈ వర్షాకాలం కాబట్టి ఒక 2 డేస్ బాగా ఎండ వచ్చినప్పుడు ఎండబెట్టుకుంటే ఆరిపోతుంది. లేకపోతే మీరు మంచం మీద అయినా ఎండబోసుకోవచ్చు. నేనైతే త్వరగా ఎండిపోవాలని కింద బండల మీద పల్చటి చున్నీ వేసి ఎండబోస్తున్నా. చూసారుగా ఇలా పల్చగా. అయితే మీరు ఒక 2 డేస్ ఎండబెట్టుకుంటే ఎండకి మంచిగా డ్రై అయిపోతాయి అన్నమాట. చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇడ్లీ కూడా స్మూత్గా. ఇవిగోండి ఎండబెట్టిన తర్వాత ఇలా అయినాయి అనమాట. వీటిని మనం మిక్సీ వేసుకోవాలి. లేకపోతే మీరు ఒక 2-3 కేజెస్ కనుక నానబెట్టుకొని ఉంటే మీరు మిల్లు దగ్గరికి వెళ్ళన్నా పట్టించుకోవచ్చు. రవ్వలా పట్టండి అంటే వాళ్ళే పట్టిస్తారు. 1 కేజీ హాఫ్ కేజీ అలా అయితే కనుక మీరే మీ ఇంట్లో మిక్సీ వేసుకోండి. మిక్సీ వేసుకొని జల్లెడతో జల్లించుకుంటే మీకు రవ్వ అనేది ఉండిపోతుంది. రవ్వ జల్లెడతో కింద మెత్తగా వచ్చిన దాన్ని దోశ పిండికి కూడా వాడుకోవచ్చు. దోశకి నానేసినప్పుడు బియ్యం బదులు ఆ పిండిని కలుపుకోవచ్చు అనమాట. ఇదిగోండి మిక్సీ రవ్వ చూస్తున్నారుగా ఇలా ఉంటుంది రవ్వ అనేది. దీన్ని మీరు ఉప్మా కూడా చేసుకోవచ్చు అనమాట రవ్వతో. ఇదిగోండి చాలా తెల్లగా ఎంత స్మూత్గా కనిపిస్తుందో చూసారుగా, చాలా బాగుంటుంది ఇది రవ్వ. ఇదండి ఈరోజు వీడియో వచ్చేసి. మీ అందరికీ కనుక నా ఛానల్ని మటుకి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. Thank you friends.